Bachelor of Hotel Management లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
ఏమ్మా, ఫోటో నచ్చిందా?
ఫోటో నచ్చడం కాదు ఓల్డ్ ఫెలో, ఫోటోలో ఉన్న అబ్బాయి నచ్చాడా అని అడగాలి.
చా, అబ్బాయి ఎలా ఉన్నాడమ్మా? నీకు నచ్చాడా?
అన్నయ్యలకు నచ్చితే నాకు నచ్చినట్టే.
ముందు నీకు నచ్చాడా లేదా చెప్పు.
చెప్పనా? చేసుకుంటే ఇలాంటి వాడినే చేసుకోవాలి.
అబ్బో అబ్బో అబ్బో, నా మేనగోడ చిన్నపిల్ల కాదు, బాగా పెద్దదైపోయింది.
అయ్యో అరవకు మావయ్య, అన్నయ్యలు వింటారు. అంతా వాళ్ళిష్ట ప్రకారమే జరిగినట్టుండాలి, ఎవరితో చెప్పకండి.
అలాగే.
Thank you.
Swathi.
రేపే నిశ్చితార్థం.
బావగారు, ఆ రోజు గుళ్ళో మీ మీద అనవసరంగా చేయి చేసుకున్నందుకు నన్ను క్షమించండి.
మీరు ఇంకా దాన్ని మర్చిపోలేదా?
అల్లుడు, శుభ్రంగా ఈ జంతికలు సున్నుండలు తినేసి ఒక డ్రింక్ తాగామనుకో, ఓ పని అయిపో.
సౌండ్ లేకుండా.
ఇంకా నయ్యం, పెజాలు కలుపకుండా మాట్లాడడం లేదు.
అలా కూడా మాట్లాడచ్చు. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ లో
ఇంకా ఇచ్చిపుచ్చుకోవటాల గురించి మాట్లాడుకోండి.
అబ్బా, సౌండ్ లేకుండా
లేకుండా మాట్లాడండి.
ఏంటి సౌండ్ లేకుండా సౌండ్ లేకుండా అంటారండి? పంపతీసిన పెళ్లిలో సౌండ్ వస్తుంది కదా అని బ్యాండ్ మేళం కూడా లేకుండా చేస్తారా ఏంటి?
మావయ్య.
ఆ చెప్పండి, అమ్మాయికి మీరేం చేస్తారు?
పెళ్లి చేయిస్తాం.
అబ్బా అది కాదండి, అమ్మాయికి మీరు ఏమిస్తారో చెప్పండి.
ఆచారం కాబట్టి ఇచ్చిపుచ్చుకోవడాల గురించి మాట్లాడమంటున్నాను, అంతేగాని మాకు ఆస్తి లేక కాదు, ఐశ్వర్యం తక్కువై కాదు. అసలు మీ ముద్దుల చెల్లెలు మా ఇంటి కోడలవడం మా అదృష్టం. మీరు పైసా కట్నం ఇవ్వకపోయినా మేము పువ్వుల్లో పెట్టి చూసుకుంటాం.
అలా అని మా ఒక్కగానొక్క చెల్లెల్ని ఒట్టి చేతులతో పంపమంటారా?
సరే, ఎంత ఇస్తారో చెప్పండి.
ఇంత ఇస్తామని ఎంత చెప్పినా మా చెల్లెల మీద ఉన్న ప్రేమని తక్కువ చేసిన వాళ్ళం అవుతాం. ఏం కావాలో మీరే అడగండి.
అడుక్కోవటం మా వంశంలోనే లేదు శివరామరాజు.
అడిగింది ఇవ్వటం మా వంశాచారం నరేంద్రవర్మ గారు. చేనుకు హద్దులుంటాయేమో గాని మా చెల్లెల మీద మాకున్న ప్రేమకి హద్దులు లేవు. అడగండి.
ఎంత అడిగినా ఇస్తారా?
మా ఆస్తి మొత్తం రాసిమ్మంటారా?
అయితే రాసివ్వండి.
ఏంటి అందరూ కమ్ముతున్నారు? మీరు ఇస్తానన్నారు కాబట్టే అడిగాను. ఇచ్చేది ఇవ్వకపోయేది మీ చెల్లెల మీద మీకున్న ప్రేమను బట్టి ఉంటుంది. ఇస్తే ఇవ్వండి, లేకపోతే వద్దు.
చేసుకుంటే ఇలాంటివన్నీ పెళ్లి చేసుకోవాలి.
శ్రీశైలం గారు, ఆస్తి మొత్తం చెల్లెలి పేరును రాయించండి.
బాబు,
శివరామరాజు,
నరేంద్ర వర్మ గారు, ముహూర్తాలు పెట్టి కవర్ చేస్తాం.
ఒప్పుకోను, నేను ఒప్పుకోను. మీ అందరికీ పిచ్చి పట్టిందా? నన్ను మాత్రం ధనవంతురాలు చేసి మీరంతా అడుక్కు తింటారా? అసలు ఎందుకు ఇలా చేశారు?
మీ చెల్లెల మీద మీకున్న ప్రేమను బట్టి సగం ఇస్తారో మొత్తం ఇచ్చుకుంటారో మీ ఇష్టం అన్నాడమ్మా మీ మామగారు. అందుకే ఉన్నదంతా ఇచ్చేసి వాళ్ళ గుండెల్లో నీ స్థానం ఏమిటో చెప్పారమ్మా. అది పెళ్లి కొడుకు నీకు నచ్చాడు కాబట్టి.
నాకు పెళ్లి కొడుకు కన్నా మా అన్నయ్యలే ముఖ్యం. ముందు పెళ్లి ఆపండి.
అల్లుడు, స్వాతి,
చిన్నప్పటి నుంచి నా చెల్లి ఏడవటం నేను చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాను. ఏడుస్తున్నా నా చెల్లి చాలా అందంగా ఉంది.
శివరామరాజు, సంతోషించే సమయం ఇది.
అయినా పెద్దన్నయ్య వాళ్ళకి ఆస్తంతా రాసిస్తానంటుంటే మీరైనా చెప్పొద్దు నువ్వు చేసే తప్పని.
ఏమైనా నువ్వు చేసింది తప్పనయ్యా.
పెద్దవాడి నువ్వే ఇలా చేస్తే ఎలా?
అడుగుతున్నారుగా, సమాధానం చెప్పన్నయ్యా.
అరే, వాళ్ళకి మాటిచ్చే ముందు మీ వైపే చూసా కదరా.
అదేగా తప్పంటున్నావు. ఆస్తిలో మీకు వాటా ఉంది, ఒప్పుకుంటారో లేదో అనేగా అలా చూశారు.
అలా కాకుండా ఆస్తి మొత్తం రాసిచ్చి రొమ్మిర్చి మా వైపు చూస్తుంటే ఎంత గర్వపడేవాడు అన్నయ్య.
ఇంకా జరగటానికి ఏం మిగిలిందని ముగ్గురు ఒకేలా ఆలోచిస్తున్నారు. ఎవరితో చెప్పుకోను? దయచేసి పెళ్ళి ఆపండి.
ఏ తండ్రైనా కొడుకులకు ఆస్తిపాస్తులు ఇస్తాడమ్మా. మన నాన్న ఆస్తితో పాటు ఆత్మాభిమానాన్ని కూడా ఇచ్చాడు. ఇప్పుడు మాట తప్పితే ఆయన ఆత్మ శాంతించదు. ఐస్లా కరిగిపోయే ఐశ్వర్యం కంటే మాటలా మిగిలిపోయే మంచితనమే గొప్పది. అందరి ముందు మాటిచ్చాను, ఈ పెళ్లి జరగకపోతే ఊళ్ళో తలెత్తుకుని తిరగలేనమ్మా.
మావయ్య, నువ్వు ఇంటికి పెద్దవాడివి, అన్నయ్యలతో నువ్వేనా చెప్పొచ్చు కదా.
ఏం చెప్పమంటావమ్మా, ఇవ్వటానికి ఇంకా ఏం మిగలలేదని బాధపడుతున్నారు వాళ్ళు. అటువంటిది ఇచ్చిన దాన్ని తిరిగి ఎలా అడగలరమ్మా?
అందుకని ఆస్తికి ఆశపడే కుటుంబంలోకి నన్ను కోడలుగా వెళ్ళమంటారా?
మొదట నేను అలాగే అనుకున్నానమ్మా, కానీ వాళ్ళు మనకంటే ఆస్తిపరులు. అయినా పిల్లనిచ్చే చోట ఈ ఇచ్చిపుచ్చుకోవడాలు సహజమే. ప్రాణం పోయినా మాట తప్పకూడదన్న మీ నాన్నగారి మాట మర్చిపోయావమ్మా. ఇప్పుడు ఇచ్చిన మాట తప్పితే మీ అన్నయ్యలు సంతోషంగా ఎలా బతకగలరమ్మా?
నేను అడిగేది కూడా అదే. ఆస్తి అంతా రాసి చేసి సంతోషంగా బతుకుతారట. ఎలా బతుకుతారు?
బతుకుతావమ్మా, ఎందుకంటే నాకు రెండు చేతులు కావు, ఆరు చేతులున్నాయి.
ఈ ఇంట్లో జరగబోయే మొదటి శుభకార్యం అమ్మా ఇది. నా తల్లివి కదూ, నువ్వు కంట తడి పెట్టకుండా ఈ పెళ్లి ఒప్పుకోమ్మా.
ఈ అన్నయ్యలు సంతోషంగా ఉంటావు నీకు ఇష్టం లేదమ్మా? ఊ అనరా
అనమ్మా
ప్లీజ్.
ఆస్తి అంతా ఇచ్చి కూడా ఇంత ఆనందంగా ఎలా ఉండగలుగుతున్నారు?
రామ్మా, కుడికాలు ముందు పెట్టమ్మా.
అమ్మాయి గారిని లోపలికి తీసుకెళ్ళండి.
నాన్న, ఏమైంది? ఒంట్లో బాలేదా?
నాకు ఒంట్లో బాగాలేదని చెప్పగానే ఇంత బాధపడ్డావే, ఆ రోజు గుడిలో నిన్ను నన్ను ఊరందరి ముందు కొట్టాడే, అప్పుడు నేనెంత బాధపడుంటాను.
ఆ పగ తీర్చుకోవడానికేగా నాకు ఈ పెళ్లి చేసింది.
ఎదుటివాడు గట్టిగా మాట్లాడితేనే అవమానం అనుకునేవాడిని. అలాంటిది గుడిలో ఊరంతా నవ్వేలా చేసి అవమానించాడే. మర్చిపోలేనురా, మర్చిపోలేను.
అన్నయ్య, స్వాతిని
చూడాలనుంది కదా?
అవునన్నయ్య.
పదండి.
అన్నయ్య, ఆ చికెన్
చెల్లెలు వంట బాగా చేసింది కదా అన్నయ్య. చేపల పులుసు అయితే అదిరిపోయింది.
నీకెందుకమ్మా అంత శ్రమ, నేను చేస్తాను కదా. నా చేతులతో వండి పెడితేనే అన్నయ్యలకు తృప్తి, నాకు తృప్తి.
ఒక్కరోజు కూడా చెల్లెలు చూడకుండా వీళ్ళు ఉండలేకపోతున్నారండి.
చెల్లెల్ని చూడడానికి కాదురా, ఆ వంకతో ఫుల్గా తినొచ్చని.
అదే అండి,
ఆస్తంతా రాసిచ్చారు. ఇప్పుడు తినాలంటే ఎలా? అడుక్కు తింటారా?
అడుక్కొనిస్తే మన గౌరవం ఏం కావాలి, ఇక్కడే తినేసిపోని.
ఊరికే తింటే ఉపయోగం ఉండదురా. పెద్దోని మన గేదెలను మేపుకొచ్చి పాలు బెతకమని చెప్పు. రాసిచ్చారుగా ఇల్లు, దాంట్లో కట్టామనరా.
అయితే మన పాలేరు గారి పని అయిపోయినట్టేనండి.
మధ్యలో వాడు మహా మొరటోడు, వాడిని వరిచేలో కలుపు తీయమని చెప్పు.
మొరటోడే గాని చెవిటోడు కాదులేండి.
మూడోవాడు చదువుతున్నాడా? డబ్బు లేనివాడికి చదువెందుకు? ఇంట్లో బట్టలన్నీ ఉతికి ఇస్త్రీ చేయమని చెప్పరా.
అయితే శాఖ మానిపించేస్తాను.
రేపటి నుంచి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినడం మానుకోమని చెప్పరా.
అలాగేనండి.
ఏంటన్నయ్యా పళ్ళెల్లో అన్నం అలాగే ఉంది, అదేంటి కళ్ళల్లో నీళ్లు, కూరలో కారం ఎక్కువైందా?
లేదమ్మా.
సరే అన్నయ్య, నేను వెళ్ళి తాంబూలం తీసుకొస్తాను.
ఏమైనా బొబ్బిలి వంశరాజులకు పౌరుషం ఎక్కువ అండి, వెంటనే అర్థం చేసుకున్నారు.
వెళ్ళొస్తామండి.
ముందు మాట సరే, రెండో మాటకే కొంచెం ఆలోచించు.